దేవీ భాగవతంలోని ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒకప్పుడు అగస్త్యుడు లోపాముద్రతో కలిసి కైలాసానికి వెళ్ళి కుమారస్వామిని అభ్యర్థించి కథలు గాథలు అనేకం తెలుసుకున్నాడు. తీర్థ దాన వ్రత మహత్యాలు ఎన్నో షణ్ముఖుడు చెప్పగా విని ఆ వృద్ధ దంపతులు ఎంతగానో ఆనందించారు. అయినా వారికి తృప్తి కలగలేదు. లోకహితం కోరి దేవీ భాగవతం గురించి, దాని మహిమ గురించి చెప్పమని అడిగారు అగస్త్యుడు లోపాముద్ర. త్రిలోక జనని ఆ పురాణంలో కీర్తించబడింది కదా, మాకు తెలియచెప్పవా అని అభ్యర్థించారు. దానికి స్కందుడు ఆరంభించాడు. కుంభ సంభవ, భాగవత మహత్యాన్ని విస్తరించి చెప్పాలి అంటే ఎవరి వల్ల అయ్యే పని కాదు. నువ్వు అడిగావు కనుక క్లుప్తంగా చెబుతాను. సచ్చిదానంద రూపిణి జగదంబిక భుక్తి ముక్తి ప్రదాయనిగా సాక్షాత్కరించేది దేవీ భాగవతంలోనే. అంచేత దేవీ భాగవతం అంటే దేవీ వాజ్మయ రూపం. దీని పఠన శ్రవణాలకు దుర్లభమైనది ఏదీ ఈ సృష్టిలో లేదు. వెనుకటికి వివస్వంతుని కొడుకు శ్రాద్ధదేవుడు అనే ఒక మహారాజు ఉన్నాడు. అతనికి ఎంతకాలానికి పిల్లలు కలగలేదు. మగబిడ్డ కలగాలని ఆకాంక్షించి వశిష్ఠుల వారి అనుమతితో ఒక పుత్రకామేష్టిని నిర్వహించాడు. అతని భార్య శ్రద్ధాదేవి తనకు ఆడపిల్ల కావాలని ఆ విధంగా హోమం నిర్వహించమని అభ్యర్థించింది. హోత అలాగే హోమం చేశాడు. ఇష్టి పూర్తయింది. కొంతకాలానికి శ్రద్ధాదేవి గర్భం ధరించింది. ఆడపిల్లను ప్రసవించింది. ఇలాదేవి అనే పేరు పెట్టారు ఆమెకు. కానీ మహారాజు మనస్సు కలుక్కుమంది. మగపిల్లవాడు కావాలని సంకల్పించి ఇష్టి నిర్వహిస్తే ఆడపిల్ల పుట్టిందేమిటి? గురుత్తమా, ఈ సంకల్ప వైఫల్యం ఎలా జరిగింది అని వశిష్ఠుల వారిని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు ఎందుకు అలా జరిగిందో చెప్పి, ఇలాదేవి మగవాడుగా మారాలి అంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించమని సలహా చెప్పాడు వశిష్ఠుడు. అప్పుడు మహారాజు శివుణ్ణి ప్రార్థించాడు. శివానుగ్రహము గురువు అనుగ్రహము కలిసి ఇలాదేవి పురుషుడిగా మారిపోయింది. సుద్యుమ్నుడు అని అప్పుడు మళ్లీ నామకరణం చేశారు ఆమెకు. ఆ రాకుమారుడు సకల విద్యలకు సముద్రుడయ్యాడు. యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఒకనాడు ఆ రాకుమారుడు వేట కోసం మహావనంలోకి అడుగుపెట్టాడు. తన పరివారంతో కలిసి రథమెక్కి అడవి నుంచి అడవికి పయనిస్తున్నాడు. మేరు పర్వతానికి చేరువలో ఉన్న ఒక వనాన్ని చేరుకున్నాడు ఆ రాకుమారుడు.
ఆ వనానికి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు శివపార్వతులు అక్కడ క్రీడిస్తూ ఉండగా శివదర్శనం కోసం మునులు తెలియక హఠాత్తుగా ఆ వనంలోకి ప్రవేశించారు. దాంతో పార్వతీదేవి సిగ్గుపడింది. అది గ్రహించిన మునులు వెంటనే వెళ్ళిపోయి శ్రీహరిని శరణు వేడుకున్నారు. కానీ పార్వతిని సముదాయించడం కోసం శివుడు ఆ వనానికి ఒక శాపమిచ్చాడు. అది ఏంటి అంటే, ఈ రోజు నుంచి ఈ వనంలోకి ప్రవేశించిన పురుషులు ఎవరైనా సరే స్త్రీలుగా మారిపోతారు అని కట్టడి చేశాడు మహాశివుడు. ఈ వృత్తాంతం తెలిసిన పురుషులెవరూ ఆ వనం దరిదాపులకైనా వెళ్ళరు. మన సుద్యుమ్నుడికి ఈ విషయం తెలియక ప్రవేశించాడు. ప్రవేశించడమేమిటి, తాను తన తోటివారందరూ స్త్రీలుగా మారిపోయారు. మగగుర్రాలు కూడా ఆడగుర్రాలైపోయాయి. కారణం తెలియక నివ్వెరపోయారు. చేసేది లేక అలాగే ఆ అరణ్యంలో సంచరించారు. ఇక సంచరిస్తూ సంచరిస్తూ బుధుడి ఆశ్రమం చేరుకున్నారు. కానీ ఆ సుందరాంగిని చూసి బుధుడు మరలుకున్నాడు. ఎవరి అందగత్తే, ఉన్నత వయోధరాలు, దొండ పండుల్లాంటి పెదవులు, మల్లె మొగ్గలాంటి పలువరుస, చంద్రబింబంలాంటి వదనం, పద్మాల్లాంటి కన్నులు బుధుడికి మనసయ్యింది. ఆ సుందరాంగి కూడా బుధుణ్ణి చూసి అలాగే మన్మథ భావాలకు లోనయ్యింది. చంద్రుడిలా ఉన్నాడు, ఎవరబ్బా ఈ అందగాడు అనుకుంది. చూపులు కలిశాయి, మనసులు కలిశాయి, తనువులు కలిశాయి. ఆ సోమనందుడి ఆశ్రమంలో వారిద్దరూ చాలా కాలం అలాగే సంతోషంగా కాలాన్ని గడిపారు. దీంతో ఆమె గర్భాన్ని ధరించింది. పురూవసుడికి జన్మను ఇచ్చింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు తన పూర్వరూపం, తన రాజ్యం, తల్లిదండ్రులు అన్నీ జ్ఞాపకం వచ్చి దుఃఖించి దుఃఖించి ఇక ఆశ్రమంలో ఉండలేక వెళ్ళిపోయింది. అలా వెళ్తూ వెళ్తూ వశిష్ఠుడి ఆశ్రమాన్ని చేరుకుంది. తన కులగురువును చూడ్డంతోనే దుఃఖం పొంగుకు వచ్చింది. ఆయన కాళ్ల మీద పడి వలవలా విలపించింది. మళ్లీ పురుషత్వం వచ్చేటట్లు అనుగ్రహించమని ప్రార్థించింది. దీంతో వశిష్ఠుడు మంత్రశక్తితో జరిగిన వృత్తాంతమంతా తెలుసుకున్నాడు. వశిష్ఠుడు కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో వశిష్ఠుడు శివుణ్ణి అర్చించి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. కైలాసవాసి నీలకంఠ భుక్తి ముక్తి ప్రదాయక శివరూప శివ ప్రసన్న భయహరి వృషభ వాహన శరణ్య పరమాత్మ త్రిమూర్తి స్వరూప దేవాదిదేవ వరద పురారి యజ్ఞరూప యజ్ఞఫలద గంగాధర సూర్యేందు వహ్నిలోచన నమో నమః నమో నమః అని వశిష్ఠుడు ప్రార్థించగా బోలాశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. వృషభ వాహనం మీద పార్వతీ సమేతుడై దర్శనాన్ని అనుగ్రహించాడు. వెంటనే శివుడు వశిష్ఠుణ్ణి వరం కోరుకోమన్నాడు.
అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పాడు. ఆడపిల్లగా జన్మించి మగపిల్లవాడిగా మారి ఇప్పుడు మళ్ళీ స్త్రీత్వం పొందిన సుద్యుమ్నుడు తిరిగి పురుషత్వం ప్రసాదించమని వశిష్ఠుడు మహాశివుణ్ణి అభ్యర్థించాడు. దానికి శివుడు ఆమోదించాడు. అప్పుడు శివుడు ఇలా చెప్పాడు. ఒక నెల పురుషుడిగా, ఒక నెల స్త్రీగా ఉంటుందని అనుజ్ఞను ఇచ్చి శివుడు అంతర్ధానం చెందాడు. వశిష్ఠుడు అంతటితో సంతృప్తి చెందక జగదీశ్వరుని స్తుతించాడు. శరణాగత వత్సల దుర్గా దేవేసి దుఃఖహంత్రి దుష్ట దైత్య నిగాదిని భక్తిగమ్య మహామాయా జగదంబిక త్రిమూర్తి సంసేవిత చతుర్వర్గ ప్రదాయిని, నిన్ను స్తుతించాలంటే సమర్థులెవడు? కేవలం భక్తితో నమస్కరించడం తప్ప అని వశిష్ఠుడు స్తోత్రం చేయగా జగదీశ్వరి ప్రసన్నురాలు అయినది. సుద్యుమ్నుడి మందిరానికి వెళ్ళి భక్తితో నన్ను అర్చించు, నాకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవీ భాగవతాన్ని నియమంతో అతడికి వినిపించు, అది ముగిసేసరికి తిరిగి పురుషత్వం పొందుతాడు అని ఆజ్ఞాపించింది. దీంతో వశిష్ఠుడు ఎంతగానో సంబరపడ్డాడు. తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. దేవి ఆజ్ఞను సుద్యుమ్నుడికి వివరించాడు. ఆశ్వయుజ శుక్లపక్షంలో దేవిని ఆరాధింపచేసి భాగవతం తానే పురాణ శ్రవణం చేయించాడు. సుద్యుమ్నుడు భక్తిగా విన్నాడు. వినిపించిన వశిష్ఠుణ్ణి అర్చించాడు. వెంటనే పురుషత్వాన్ని పొందాడు. రాజ్యానికి పట్టాభిషిక్తుడు అయ్యాడు. ప్రజారంజకంగా పరిపాలన సాగించాడు. భూరి దక్షిణలతో దేవి యజ్ఞాలు అనేకం నిర్వహించాడు. పుత్రుల్ని పొందాడు. వారికి రాజ్యాన్ని అప్పగించి తాను తపస్సులు చేసుకుని దేవీలోకాన్ని పొందాడు సుద్యుమ్నుడు. అగస్త్య, దేవీ భాగవత మహిమ అంతటిది. చదివిన వారికి విన్నవారికి సకల వాంఛాప్రదం, ఇహపరాలకు సాధకం అని చెప్పి కుమారస్వామి ఇతిహాసాన్ని ముగించాడు. దీనికి అగస్త్యుడు సంతృప్తి చెందలేదు. ఇంకా ఇలాంటి విచిత్రమైన కథలు, దేవీ భాగవత మహిమను చెప్పే ఇతిహాసాలు ఏమైనా ఉంటే వినిపించమని ప్రార్థించాడు. అప్పుడు స్కందుడు కొనసాగించాడు. పూర్వకాలంలో ఋతువాక్కు అని ఒక మహర్షి ఉండేవాడు. అతనికి ధర్మపత్ని వల్ల ఒక కుమారుడు జన్మించాడు. రేవతి నక్షత్రయుక్తమైన గండాంత కాలంలో జన్మించాడు. దీనికి ఋషి దంపతులు సంతోషించి జాత కర్మాదులన్నీ యథావిధిగా జరిపించారు. కానీ కొడుకు పుట్టినప్పటి నుంచి ఆ తల్లిదండ్రులు వ్యాధి పీడితులు అయ్యారు. మంచం పట్టారు. కారణం తెలియదు. ఒకవేళ ఈ పుత్రుడు పూర్వజన్మలో మహాపాపాలు చేశాడేమో, ఋషి పత్నులను శీలభంగాదులు చేశాడేమో, ఆ మహాపాతకాలు మనల్ని రోగాలుగా పట్టి పీడిస్తున్నాయేమో అని ఎంతగానో దిగులు పడ్డారు. అనుకున్నట్లుగానే కొడుకు ఎదిగి అలాగే తయారయ్యాడు.
ఋషి దంపతుల దుఃఖానికి అంతులేకపోయింది. కుపుత్రుడు కలిగే కంటే అపుత్రులుగా ఉండిపోవడమే మంచిది. స్వర్గానికి వెళ్ళే తల్లిదండ్రుల్ని నరకానికి పడదోస్తారు కుపుత్రులు. దుఃఖదాయకులు. వీరి వల్ల అయిన వారికి ఉపకారమూ లేదు, కాని వారికి అపకారమూ లేదు. ఇలాంటి కుపుత్రులు పుట్టకుండా ఉండడమే మంచిది. ఇల్లు సుపుత్రుడితో కలకల్లాడడం ఎంతటి అదృష్టవంతులకో కదా. కుపుత్రుడి వల్ల వంశం, కుమారి వల్ల జీవితం, కుభోజనం వల్ల దివసం, కుముత్రుడి వల్ల సుఖం నశిస్తాయి అన్నారు పెద్దలు అంటూ దుఃఖిస్తూనే ఉన్నారు ఆ దంపతులు. ఒకనాడు గర్గమహర్షి అక్కడికి వస్తే తమ గోడు వెళ్ళబోసుకున్నారు. మేము ధర్మబద్ధంగానే జీవితాలు గడిపాం, గురు శుశ్రూషలు చేశాం, వేదాధ్యయనం నియమనిష్టలతో చేశాం, బ్రహ్మచర్యం గడిపి గృహస్థాశ్రమంలో ప్రవేశించాను, ధర్మబద్ధంగా సంసార సుఖాలు అనుభవించాం, రోజూ పంచయజ్ఞాలు చేస్తున్నాం, పున్నామ నరకం నుంచి కాపాడతాడని ఆశించి పుత్రుణ్ణి పొందామే తప్ప కామవాంఛతో కానే కాదు. కానీ వీడు పుట్టినప్పటి నుంచి మేమిద్దరం ఇలా అయిపోయాం. ఇది నా తప్ప, దీని తప్ప, వీడి తప్ప. నువ్వు జ్యోతిష శాస్త్రంలో పారంగతుడివి కనుక ఆలోచించి చెప్పు, ఈ కుపుత్రుడు మాకు ఎలా జన్మించాడు, దీనికి శాంతి ఏమిటి అని అడిగాడు ఋతువాక్కు. దానికి గర్గాచార్యుడు లెక్కలు వేసి తీవ్రంగా విచారణ చేశాడు. ఋతువాగ్ముణ్ణి, ఇందులో మీ దంపతుల దోషమేమీ లేదు. కాకపోతే మీ పుత్రుడు దుర్ముహూర్తంలో జన్మించాడు, రేవతి గండాంత కాలంలో పుట్టాడు, అందుచేత దుశ్శీలుడు అయ్యాడు. అదే మీ ఆదివ్యాధులకు కారణం, అంతకన్నా ఏమీ లేదు. ఈ దుఃఖం ఉపశమించాలి అంటే దుర్గతినాశిని దుర్గాదేవిని ఉపాసించండి, అది అన్ని దోషాలకు మహాశాంతి అని చెప్పి గర్గుడు సెలవు తీసుకున్నాడు. ఇక మహర్షి ఋతువాక్కుడు రేవతి నక్షత్రం మీద పట్టరాని కోపం వచ్చింది. నేలకు రాలిపొమ్మని శపించాడు. వెంటనే ఆ నక్షత్రం బగబగలాడుతూ కుముదాద్రి మీదకు రాలిపడింది. అప్పట్నుంచి ఆ పర్వతం రైవతకాద్రి అయ్యింది. దాని సౌందర్యం రెండింతలు పెరిగింది. అటుపైన గర్గుడు చెప్పినట్లు ఆ ఋషి దంపతులు జగదంబకను ఆరాధించి సుఖశాంతులు పొందారు. కుపుత్రుడు సుపుత్రుడిగా మారి అందరి ప్రశంసలు అందుకున్నాడు. కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన దేవీ భాగవతంలోని ఈ కథలను వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.